Hai friends, dandalu, బాగుండారా? అత్వాన అడివంచు పల్లెలు, రాగేండ్ల రాజ్యం మా డైనికోట తాలూకా. ఈ రాగేండ్ల రాజ్యంలో అడివంచు పల్లెల్లో ఈ పొద్దు అత్తాన్ పొంగిలి, అత్వానికి పొంగిలి పెడతాం. పంట పెట్టేక ముందర భూమికి దున్నేక ముందుగానే వన్నేరు కడతాం. అప్పుడు పిల్లికొట్టి పంచభూతాలకి దేవరు చేస్తాం. తిరగా ఇప్పుడు అత్వాన, ఈ అత్వానలో కూడా మొన్న ఉత్తరానలో వచ్చి ఉడుం తలకాయ రాగేండ్లు వస్తుందని చెప్పేసి అద్భుతమైన వాన కురిసే, అత్వాన అదిరిచ్చి పారేసే. ఏం యా చెరువులు, కుంట్లు, అచ్చెట్పల్లి చెరువు నిండిపోయింది. మా సనత్ కుమార్ నదిలో నీళ్ళు వస్తూ ఉంది. అక్కడ తలి చెరువు అంతా నిండిపోయింది. వన్నం చెన్నం చెరువుకు నీళ్ళు వచ్చింది. తమ్మండ్రపల్లి చెరువుకు నీళ్ళు వచ్చింది. కేలమంగళం చెరువుకు నీళ్ళు వచ్చింది. పటాలం చెరువుకి, అదేవిధంగా పైన రాయల చెరువుకు దా ఇంకా నీళ్ళు రాలే. ఇప్పుడు ఏమైనా వాన పొడి వచ్చిందో ఏమో చూడాలా. నాగన్పల్లి చెరువు, రాయల చెరువు, మంజల్గేరి చెరువు ఇవంతా నిండితే కెలమమ్మ ఎనుకుండే కొత్త చెరువుకు వస్తుంది గోపనపల్లి చెరువు. ఆ చెరువు నిండిమిట్క అది సనత్ కుమార్ నదికే వస్తుంది నీళ్ళు. మాకు ఇక్కడ వచ్చి డైనీ కొట్ట తొట్టు పటాలం చెరువు నిండిపోయింది. పటాలం చెరువుని ఇంకా దిగువకు వస్తే మా మాగడి, మేకలగోనూరు, తిమ్మసంద్రము ఆ చెరువులంతా నిండిపోయినాయి. అవంతా మరువు వచ్చి అలసెట్ మీదకి వచ్చి మన ఆరుపల్లి చెరువు, పూనపల్లి, గిరిశెట్టిపల్లి, జంగాలపల్లి, మలసెట్టి, పూనపల్లికి మధ్యలో ఉండే ఆరుపల్లి చెరువు నిండి, అక్కడి ఇంకా మా వంక, శ్రీలంక, గర్జొంక, ఏతమడుగు, గేదికి మడుగు ఇవంతా వచ్చి ఏటికి నిలిపోతాయి. అట్లా ఈ పొద్దు పంటలు అయిండే దాంట్లో అత్వాన పొంగిలు పెడతా ఉండము. చూడండి ఆడ అత్వానికి పొంగులు పెట్టేదానికి పొంది కొట్టి పొంది కోసి అత్వాన పొంగలు చేస్తూ ఉండారు. ఇది ఈ పొద్దుటి కాదు, ఈ తావ పూర్వకాలంలో ఊరుండంట. దానికే ఈ తావ మేము మారణం పండుగ చేసింది, దసరా జంబు సవారు చేసింది. ముందర కాలంలో ఈ ఊరు పేరు దిగూరు గడ్డ అని. దో ఇది వచ్చి దబ్బు కట్టినాం పైనకి చింతమానికి. ఏంటి చెప్పండా, అదో వాడు గుడిసెలేసినాం. ఏమిటి గుడిసెలు అంటారా? ఇంక రాగిసేను పంట చేతికి వచ్చే టైంకి ఏనుగులు వస్తాయి మాకు. ఆ ఏనుగులకు కావలు కాసేదానికే మా పాపని తావ చూడండి ఎక్కి చింతమానలో పోయిన పోయి పండుకునేది. రాగి పంటలు భలే బాగా అయిండాయి. మంచి వాన పడింది, దంచి కురిసింది వానలు. అత్వాన నా సామిరంగా అదిరిచి పారేసింది. అన్ని ఊర్లు హొసూరు పేట అంతా మునిగిపోయినట్లు వాన పడిందంట. దో దేవుని అంబేసింది ఆడే. రండ పొంది కోసేది కలిసేది చూస్తా. అత్వాన్ పొంగిలి.
ఎవరన్నా జొతలో ఉంటేనే కోసేది, అందరూ కాకుండా నేను కూడా కోస్తాను. జొతలో మనిషి ఉంటే కోసారు, కత్తిస్తాము. నువ్వు కత్తించాలి తుండెత్తుకొని తిమాల లోక పట్టెత్తాల.
ఏ, నీ చేతిలో వేసింది.
ఒబ్బు చేయాలి, అట్లా వాళ్ళు ఉండాలి.
నీ చేతిలో ఇది.
బక్కో బూత చేస్తా ఉండే ఆడపోయిపోద్దు.
వాడు ఇప్పుడు ఎళనీర్లు అంట.
ఓ.
లోడ్ ఉంది.
కడిగిస్తాం పాప తినే.
పసుపు వెళ్తానే.
ఓయ్.
కాయాలనా?
బూడిద పూసి కాల్సి ఆమె పసుపు చేస్తానే.
ఏమో.
ఏదో ఎవరో చేసే వాళ్ళే చేయాలా, అందరూ పక్క పోయిడతారు.
పోతాం మనం చూస్తే ఎన్ని రోజులు ఆడకుండా పెట్టుకోవాలి.
ఆరుకున్నాను పెట్టింది.
ఆ గర్లంతా కాళ్ళు కదా.
ఎలాబా?
అగ్గిపెట్టి పంపించా.
ఇంకెట్లా అంత బాగా నేర్చినారు ఈ నడమ.
వాళ్ళకన్నా రెండు బాగా ఆడతారా?
చిన్న చిన్న వాళ్ళు ఏడైనా బాగుంటుంది, పెద్దోళ్ళదే అట్లా ఇట్లా. చిన్నోళ్ళకంతే అది వాళ్ళకి ఇప్పుడంతా ఏం తెలిసేలే.
ఇంటికి పోయి వాడు 1 కేజీ తీసుకోవాలంటే 1.5 కేజీ తీసుకొచ్చినాడు చికెన్. చేస్తాను అంటే చేసేది నేను అంటే నాకు.